అడుగేసింది. కానీ ఆ క్షణంలోనే ఆమెలో దాగి ఉన్న భూమిదేవి శక్తి మేల్కొనింది. ఆమె అర్థం చేసుకుంది, తానే భూమిదేవి అవతారమని మరియు నరకాసురుడు తన స్వయాన కుమారుడు అని. అయినా అది ధర్మయుద్ధం. తల్లి హృదయానికి బాధ ఉన్న ధర్మం కోసం ఆమె చెయ్యాల్సింది చేసింది. సత్యభామ అమ్మ తన బాణం విసిరింది. అది నేరుగా నరకాసురుడి హృదయాన్ని ఛేదించింది. రక్తం నేలను తడిపింది. ఆకాశం నిశ్శబ్దమైంది. నరకాసురుడు నేలపై పడిపోయి తన తల్లి వైపు చూస్తూ మెల్లగా అన్నాడు, అమ్మా, నా మరణాన్ని ప్రజలు దుఃఖంగా కాకుండా ఆనందంగా జరుపుకోవాలని ఆశీర్వదించు. తల్లి కన్నీళ్లతో తడిసి అతని తలపై చెయ్యి పెట్టి మృదువుగా అనింది, నీ మరణ దినం వెలుగుల పండుగగా గుర్తించబడుతుంది నా కుమారుడా. ఆ రోజు కార్తీక మాసం చతుర్దశి తిథి. అదే రోజు నుంచి నరక చతుర్దశిగా పిలువబడింది. ఆ రాత్రి ప్రజలు దీపాలు వెలిగించారు, చీకటిని తుడిచిపెట్టి వెలుగుని ఆహ్వానిస్తూ. అలా పుట్టింది మన దీపావళి పండుగ. నరకాసురుడి అహంకారం అంతమైంది. కానీ అతని చివరి కోరిక మనకు వెలుగుల పండుగిచ్చింది. దీపావళి చీకటిపై వెలుగు గెలిచిన రోజు.